నమస్తే అందరికీ. మన చిన్నటి ఆశలు చాలా పెద్దవి ఉంటాయి. ఒక ఇల్లు కట్టాలి, పిల్లల చదువుకి డబ్బులు దాచాలి, లేక ఫ్యూచర్లో పనిచేయాల్సిన అవసరం లేకుండా హాయిగా ఉండాలి. ఈ కలలు నిజం చేసుకోవాలంటే చాలా డబ్బులు కావాలి అని మనమనుకుంటాం. కాని ఒక చిన్న డబ్బుని కూడా ఒక పెద్ద సంపాదనగా మార్చగలిగే ఒక గొప్ప మంత్రం ఉంది. అదే కాంపౌండింగ్ శక్తి. కాంపౌండింగ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మీ లాభాలు మళ్ళీ లాభాలను సంపాదించడం. ఇది ఎలాగ పనిచేస్తుందో, ఎలా మన 4 లక్షల ఇన్వెస్ట్మెంట్ని 1 కోటిగా మార్చొచ్చో ఈ రోజు మనం చూద్దాం. మన వీడియో చిన్న ఇన్వెస్టర్స్కి, పెద్ద ఇన్వెస్టర్స్కి ఇద్దరికీ ఉపయోగపడుతుంది. లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? మన దగ్గరికి ఎవరైనా వచ్చి, "సార్, రోజు కొంచెం కొంచెం డబ్బులివ్వండి, అది ఫ్యూచర్లో పెద్ద అమౌంట్ అవుతుంది" అని చెప్తే అది ఎస్ఐపి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇది మన అందరికీ తెలిసిన స్ట్రాటజీ. అలాగే ఒకేసారి ఒక గుంపుగా డబ్బులు ఇన్వెస్ట్ చేయడంని లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. మన దగ్గరికి ఒక బోనస్ వచ్చినప్పుడు, ఒక సంపాదన వచ్చినప్పుడు, లేక ఒక ప్రాపర్టీ అమ్మినప్పుడు వచ్చే పెద్ద అమౌంట్ని ఒకేసారి ఇన్వెస్ట్ చేయడం. ఇది ఎస్ఐపికి కరెక్ట్గా ఆపోజిట్. మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బుకు మార్కెట్లో నుంచి లాభాలు తీసుకోవడానికి ఒక గొప్ప సమయం దొరుకుతుంది. కాంపౌండింగ్, లాభాలపైన లాభం. మన మనీ ఎంత పెద్దదైనా అది ఎంత స్పీడ్గా పెరుగుతుందో అది కాంపౌండింగ్ పైనే ఆధారపడి ఉంటుంది. ఒక ఉదాహరణ చూద్దాం. మీ దగ్గరికి 100 రూపాయలు ఉన్నాయి, దానిపై 10% లాభం వచ్చింది అనుకుందాం. తరువాత అది 110 రూపాయలు అవుతుంది. నెక్స్ట్ ఇయర్ ఈ 110 రూపాయలపైన 10% లాభం వచ్చింది అనుకుంటే అది 11 రూపాయలు లాభం. టోటల్ 121 రూపాయలు. మీరు ముందు పెట్టిన 100 రూపాయలపైన 10 రూపాయలు లాభం వచ్చింది. తరువాత వచ్చిన 10 రూపాయలపైన మళ్లీ 1 రూపాయి లాభం వచ్చింది. ఇదే కాంపౌండింగ్ శక్తి. మీరు గుర్తుంచుకోవాలి, time is money. ఈ కాంపౌండింగ్ మ్యాజిక్ చేయడానికి టైం చాలా ముఖ్యం. డబ్బు ఎంత పెద్దదైనా అది టైం ఉంటేనే చాలా పెద్దది అవుతుంది. లంప్సమ్ స్ట్రాటజీ వల్ల బెనిఫిట్స్. ఒక లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్లో కొన్ని గొప్ప అడ్వాంటేజెస్ ఉన్నాయి. Immediate market participation. మీరు ఒకేసారి డబ్బు పెట్టేస్తారు కాబట్టి మీ డబ్బు వెంటనే మార్కెట్లో పనిచేయడం మొదలుపెడుతుంది. ఒక షేర్ ప్రైస్ దిగిపోయినప్పుడు అదే టైంలో డబ్బు వేస్తే అది ఎక్కువ లాభాలు తీసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. Higher compounding power. మీ మొత్తం డబ్బు ముందు నుండే ఇన్వెస్ట్ అయి ఉంది కాబట్టి కాంపౌండింగ్ ఎఫెక్ట్ చాలా స్పీడ్గా పనిచేస్తుంది. Simplicity and convenience. ప్రతి నెలకి డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కసారి డిసిషన్ తీసుకుని డబ్బు పెట్టేస్తారు. బోనస్లు, ఇన్హెరిటెన్స్ లేక ఒక సడన్గా వచ్చిన గొప్ప అమౌంట్ని ఇన్వెస్ట్ చేయాలంటే ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ముఖ్య విషయాలు, జాగ్రత్తలు. ప్రతి ఇన్వెస్ట్మెంట్లో కొన్ని రిస్కులు ఉంటాయి. లంసమ్ ఇన్వెస్ట్మెంట్లో ఈ ముఖ్య విషయాలు గుర్తుంచుకోవాలి. Market timing. డబ్బు పెట్టముందు మార్కెట్ ఎంత హైలో ఉంది, ఎంత లోలో ఉంది అని చూడడం చాలా ముఖ్యం. మార్కెట్ టాప్లో ఉన్నప్పుడు పెట్టేస్తే లాభాలు రావడానికి చాలా టైం పడుతుంది.
Risk exposure. మీ డబ్బు మొత్తం ఒకేసారి ఇన్వెస్ట్ అయి ఉంటుంది కాబట్టి ఒక షార్ట్ టర్మ్ మార్కెట్ క్రాష్ వచ్చినా మీ పోర్ట్ఫోలియోలో పెద్ద డబ్బు తగ్గినట్టు అనిపిస్తుంది. కానీ మనం లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తున్నామని గుర్తుంచుకోవాలి. అసెట్ సెలెక్షన్. ఈక్విటీ ఫండ్స్లో వేస్తారా లేక బాండ్స్లో వేస్తారా, మీకు ఎంత రిస్క్ తీసుకోగలరా అని చూడాలి. కరెక్ట్గా మీ రిస్క్ యాపిటైట్కి తగ్గ ఇన్వెస్ట్మెంట్స్ని ఎంచుకోవాలి. 4 lakhs to 1 crore, the math. ఈ మ్యాజిక్ ఎలాగ పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. మనం 4 లక్షల ఇన్వెస్ట్మెంట్ని 12% వార్షిక లాభంతో చూద్దాం. 10 సంవత్సరాల తరువాత మీ డబ్బు 12.42 లక్షలు అవుతుంది. మీ ఇన్వెస్ట్మెంట్ 108.42 లక్షలుగా పెరిగింది. 15 సంవత్సరాల తరువాత మీ డబ్బు 21.89 లక్షలు అవుతుంది. 20 సంవత్సరాల తరువాత మీ డబ్బు 38.58 లక్షలు అవుతుంది. 29 సంవత్సరాల తరువాత ముందు మీ 4 లక్షలు ఇప్పుడు 1.6 కోట్లు అవుతుంది. ఈ ఫిగర్స్ ఫైనాన్షియల్ ప్లానర్స్ చాలా సామాన్యంగా ఈక్విటీ బేస్డ్ ప్రొజెక్షన్స్కి వాడతారు. ఇది చాలా సింపుల్గా అనిపించినా ఇది కాంపౌండింగ్ శక్తి. Patience, discipline and long term విజన్ని తీసుకుంటే ఇది సాధ్యం. Final thoughts and disclaimer. 4 లక్షలు 1 కోటి అవ్వడం ఒక రాత్రిలో జరిగేది కాదు. ఈ జర్నీకి patience and long term commitment చాలా ముఖ్యం. ఎక్కడ స్టార్ట్ చేసినా, ఎప్పుడు స్టార్ట్ చేసినా టైంని మీ ఫ్రెండ్గా చేసుకోవాలి. చిన్న ఇన్వెస్టర్స్కి ఇది చూడండి, మన చిన్న డబ్బులు కూడా పెద్ద ఆశలను పూర్తి చేయగల శక్తి ఉన్నాయి. పెద్ద ఇన్వెస్టర్స్కి మీకేమో ఒక పెద్ద అమౌంట్ ఉంది, అది మీకు ఒక గొప్ప ఫ్యూచర్ని ఇవ్వాలని అనుకుంటే లంసమ్ ఇన్వెస్ట్మెంట్ ఒక గొప్ప స్ట్రాటజీ అవుతుంది. దయచేసి గుర్తుంచుకోండి, ఈ వీడియో కేవలం ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. ఈ వీడియోలో చెప్పిన ఫిగర్స్ కేవలం ఒక అందాజు మాత్రమే. మీ ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకునే ముందు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కలవండి. మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు రిస్క్ ఉంటుంది. పాస్ట్ పర్ఫార్మెన్స్తో ఫ్యూచర్ రిటర్న్స్ని గ్యారంటీ చేయలేరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.